Bigg Boss season 8లో ప్రేరణ, నిఖిల్ ఒక క్యూట్ బాండింగ్. అసలు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పడానికి వీళ్ళిద్దరే నిదర్శనం అని చెప్పొచ్చు. అయితే పృథ్వీ, నిఖిల్ మంచి క్లోజ్‌గా ఉండేవాళ్ళు. అలాగే యష్మి, నిఖిల్ గురించి మనకు తెలిసిందే. కానీ వాళ్ళ మధ్యలో ఎలిమినేట్ అయిపోయారు. కానీ చివరి క్షణం వరకు కూడా ప్రేరణ, నిఖిల్ కలిసున్నారు. ఇక వీళ్ళిద్దరూ హ్యాపీగా ఎంజాయ్ చేసిన మూమెంట్స్ కానీ, వాళ్ళిద్దరూ ఆడిన గేమ్స్ కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్‌గా ఉంటాయి. అయితే ఇక యష్మి, అలాగే పృథ్వీ, ప్రేరణ, నిఖిల్ వీళ్ళందరూ కలిసి త్వరలోనే ఒక షో చేయబోతున్నారు. కాకపోతే ఇక్కడ ఊహించని పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, ఒక అద్భుతమైన బంపర్ ఆఫర్ అని చెప్పుకోవాలి. అది మెయిన్‌గా నిఖిల్‌కి, ప్రేరణకి కాదు. అది చూసే అభిమానులకి. అదేంటి అంటే త్వరలోనే స్టార్ మా సీరియల్‌లో ప్రేరణ అండ్ నిఖిల్ ఇద్దరూ కలిసి వైఫ్ అండ్ హస్బెండ్‌గా ఒక సీరియల్ అయితే రాబోతోందట. అయితే అది కూడా ఫిబ్రవరి నెలలో రాబోతుందట. మాఘమాసంలో ఆ సీరియల్ యాజమాన్యం ఈ సినిమాని స్టార్ట్ చేయడానికి నిర్ణయించుకున్నారట. అయితే ఇక దానికి ప్రేరణ ఒప్పుకోవడము, నిఖిల్ కూడా ఒప్పుకోవడము జరిగిందంట. ఈ శుభవార్త విన్న బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కానీ, లేకపోతే అభిమానులు కానీ చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు. మరి ఈ వీడియో గనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.